రెండు వందల ముప్పై నాలుగు బెటాలియన్ ఆవరణలో ఘనంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ ఏక్తా దివాస్ కార్యక్రమం. మధురవాడ బక్కన్నపాలెం రెండు వందల ముప్పై నాలుగు బెటాలియన్ సిఆర్పిఎఫ్ ఆవరణలో శుక్రవారం సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభై జయంతి కార్యక్రమాన్ని ఎస్పీ మనోజ్ కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న శ్రీనివాస్ స్కూల్ విద్యార్థులు, బాబా కాలేజ్ విద్యార్థులు సర్దార్ వల్లభాయ్ పటేల్ ని ఆదర్శంగా తీసుకుని బెటాలియన్ అవర్ నుండి పిఎం పాలెం లాస్ట్ బస్టాప్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కమాండో మనోజ్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపు మేరకు ప్రతి సంవత్సరం సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, వల్లభాయ్ పటేల్ ఆదర్శంగా ప్రతి ఒక్కరూ తీసుకుని దేశ అభ్యున్నతికి పాటుపడాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మాతో పాటుగా శ్రీనివాస్ స్కూల్ విద్యార్థులు, బాబా కాలేజ్ విద్యార్థులు పాల్గొన్నందుకు ఆ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలుపుతున్నామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో కమాండర్ విష్ణు చరణ్ ముక్నియా, డాక్టర్ అరుణ్ కాంత S M O, doctor Vineet Kumar assistant commander, inspector M V Krishna, Srinivas school director Gautam, Vamsi Sai, Baba college పోలీసులు, విద్యార్థులు పాల్గొన్నారు.
चाय दे दो बच्चे बच्चे लोगों को भी चाय दे दो।
This is the second time I am hearing. सभी बच्चों को ऑल। आज सरदार वल्लभ भाई पटेल की जन्म तिथि के उपलक्ष्य में आ, हम यहाँ पे इकट्ठे हुए हैं आज वॉकेथॉन में, और जिसका मैं आ, जो है जो हमारे साथ स्कूल्स के बच्चे आए हैं, मेनली श्रीनिवासन स्कूल और बाबा कॉलेज, इनका भी धन्यवाद हो। हालांकि बच्चे बड़े इस हमारे प्रोग्राम के लिए उत्साहित थे और आगे भी हम इसी इच्छा के साथ ये करते रहेंगे और इस प्रकार की हमारे जो सरदार वल्लभ भाई पटेल और ने जो हमें शिक्षा दी है और जो उन्होंने हमें जोड़ा है एक साथ, हम भी चाहेंगे हम सब जुड़े अलग अलग संस्थानों से, अलग अलग उससे, ताकि देश का नाम रोशन हो और सी आर पी एफ का नाम भी रोशन हो। धन्यवाद।
Sir start.
ఈరోజు ఈరోజు టూ థర్టీ ఫోర్ బెటాలియన్ సిఆర్పిఎఫ్లో మనం ఏక్తా దివాస్ జరుపుకోవడం జరుగుతుంది. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు ఏక్తా దివాస్ అనేది జరుపుకుంటాం. ఇది మన యూనిటీ స్ట్రెంగ్త్ని ప్రజలకి తెలియజేస్తుంది. వేరే దేశాలకు కూడా మన యూనిటీ స్ట్రెంగ్త్ ఎట్లా ఉంటుంది అనేది జరుపుకోవడానికి పిఎం నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఇది మొదలుపెట్టడం జరిగింది. ప్రతి సంవత్సరం ఈ ఈ రోజున ముప్పై ఒకటి అక్టోబర్న సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జన్మదిన సందర్భంగా మనం జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు కార్యక్రమంలో భాగంగా మనకి శ్రీనివాస్ స్కూల్ నుంచి కూడా పిల్లలు రావడం జరిగింది. మనం ర్యాలీలో ఇక్కడి నుంచి పిఎం పాలెం లాస్ట్ బస్ స్టాప్ వరకు వెళ్ళడం జరిగింది. అలాగే అందరూ చాలా మంచిగా ఇందులో పాల్గొని బాగా జయప్రదం చేశారు. Thank you so much. ఇలాగే అందరూ కూడా సెలబ్రేట్ చేసుకోవాలి. ఎవ్రీ ఇయర్ ఇట్లాంటి కార్యక్రమాలకి ముందుకు రావాలి. కమాండెంట్ టూ థర్టీ ఫోర్ ఆధ్వర్యంలో ఈరోజు జరిగినందుకు మేమందరూ సంతోషిస్తున్నాం.